చూస్తారు. గర్వం ఉండదు ఆయనకి. ఎంత లేనోళ్ళు వచ్చినా సరే ఆదరిస్తారు. జనం కోసం ఎంతలాగైనా తిరుగుతారు. చాలా బాగా చేస్తారు. ఎందుకంటే జనంలో ఉంటారు. అందరినీ అభివృద్ధి చేస్తారని జగన్ గారు గురించి.
సునీల్ గారు ఇప్పటివరకు గెలవలేదు కదా, అంటే ఎంపీగా ఎలా ఈసారైనా గెలుస్తారంటారా?
ఈసారి పక్కా గెలుస్తారు. పక్కా.
ఓకే, ఎందుకు అంత నమ్మకం ఉంది?
అంత నమ్మకం మా జగనన్న మీద మాకు నమ్మకం. మాకు అందరికీ బాగా మేలు చేశారు.
అంటే ఉదయ్ శ్రీనివాస్ గారు తెలుసా, జనసేన తరపున పోటీ చేస్తున్నారు?
ఏమో ఆయన ఎవరో మాకు తెలీదు. ఈయన బాగా గెలుస్తారు, ఈయన గెలుస్తారు, ఈ సంవత్సరం గెలుస్తారు. మరి ముందు నాకు తెలీదు, మాది 2 టౌన్ ఏరియా.
నమస్తే అండి.
నమస్తే అమ్మా.
నెక్స్ట్ ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, కాకినాడ ఎంపీగా సునీల్ గారు గెలిస్తే బాగుంటుంది అంటారా, ఉదయ్ శ్రీనివాస్ గారు గెలిస్తే బాగుంటుంది అంటారా?
ఆల్రెడీ సునీల్ గారు చాలామంది యువతకి ఆల్రెడీ అవకాశాలు ఇచ్చాడమ్మా. ఆయన ఎంపీ కాకుండా కొన్ని వేల మంది ప్రతి అంటే ఈ ఎంపీ పరిధిలోనే కాకుండా బయట రాజమండ్రి అటు సైడ్ కూడా చాలామంది, రాష్ట్ర వ్యాప్తంగా చాలామందికి యువత అంతా కూడా ఈవేళ కొన్ని వేల మంది ఆయన ఫ్యాక్టరీలో పనిచేస్తున్నారు. ఒకవేళ ఆయన ఫ్యాక్టరీలో పనిచేయని వాళ్ళు కూడా వేరే ఫ్యాక్టరీలో కూడా నేను రికమెండ్ చేసి జాబ్స్ ఇప్పించడం జరిగింది. అయితే ఇక్కడ ప్రతి ఊరు నుంచి యువత విపరీతంగా ఇక్కడ రావడం జరుగుతుంది. మా ఫ్యాక్టరీ రండి, లేకపోతే మా ఊరు రండి, మా ఊళ్ళో యువకులంతా ఉన్నారు, చదువుకుని ఉన్నారు సార్, మీరు చాలామందికి అవకాశాలు ఇప్పించారు, మీరు ఎంపీ అయితే మాకు కూడా వస్తుందని ఆశతో ఉన్నాం అని చాలామంది. నిన్న కూడా పెద్దాపురం దగ్గర దగ్గరగా ఒక 7,000 మంది జాబ్ చేసుకునేవారు, అదే కొన్ని ఫ్యాక్టరీకి సంబంధించిన జనం చాలామంది రావడం జరిగింది. అలాగే డైలీ వచ్చి ఇక్కడ వాళ్ళు 100కి 50% ఓన్లీ యువతే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి ఈయన ఎంపీ అవుతే మనకు అవకాశాలు వస్తాయి, ఇప్పటికే వేల మందికి ఆయన అవకాశాలు ఇప్పించారు అన్న ఒక ఆశతో ఉన్నారు. రెండోది ఏంటంటే ఒక ఎంపీ అయ్యుండి ఆయన ఒక పార్టీ నుంచి పోటీ చేస్తా ఆయన సొంతంగా ఒక మేనిఫెస్టో, నేను ఎంపీ అయిన తర్వాత ప్రతి ఊరిని కూడా దత్తత తీసుకుంటాను. ఎంపీ అంటే ఒక నియోజకవర్గాన్ని తీసుకుంటారు, లేకపోతే ఏదో మండలాన్ని నేను బాగు చేస్తానంటారు. కానీ ప్రతి ఊరికి కూడా నా 400 గ్రామాలు కూడా నేను దత్తత తీసుకుంటానని చెప్పడం భారతదేశ చరిత్రలో ఫస్ట్ టైం ఇది.
400 గ్రామాలు తీసుకుంటారు.
ఎవరు కూడా సొంత మేనిఫెస్టో అనేది లేదు ఒక ఎంపీకి. ఫస్ట్ టైం సునీల్ గారు సొంత మేనిఫెస్టో అనమాట. అలాగే చాలా ఊళ్ళో ప్రతి ఊళ్ళో కూడా నీరుకి ఇబ్బంది ఉన్నా కూడా వాటర్ ప్లాంట్ పెడతానని ఆయన చెప్పడం జరిగింది. అది నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే 20 రూపాయలు ఎట్టి వాటర్ టిన్ కొనుక్కోవాలంటే సామాన్యులకి కష్టం. అదే ఆయన చిన్న చిన్న కొంచెం అర్బన్ ఏరియాలో ఆయన వాటర్ ప్లాంట్ పెడతాను ప్రతి దగ్గర. నేను సూర్యాపేట వచ్చారు, మీకు వాటర్ ప్లాంట్ ఇస్తానని చెప్పాడు ఆయన. ఈయన వల్ల ఈవేళ ఎంపీ కాకుండానే మీరు ఆల్రెడీ లిస్టు ఆయన కూడా లిస్ట్ వేసుకోలేదు. మీరు ఏ పల్లెటూరు వెళ్ళండి, ఖచ్చితంగా సునీల్ గారు జాబ్ ఇప్పించిన మనిషి కంపల్సరీ ఉంటాడు మీకు మొత్తం జిల్లాలో ఒక 7 ఆటలు జిల్లా మొత్తం మీద. అలాగే తెలంగాణలో ఇప్పించాడు అంతే. ఇక్కడ ఆయనకి రిలేషన్స్ ఎక్కువ ఉండడం వల్ల ప్రతి పిల్లలు ఈవేళ బయట మా పిల్లలు ఉంటారు కదా, ఈ జాబ్స్ ఆయన ఫ్యాక్టరీలోనో లేకపోతే పవర్ ప్లాంట్లోనో జాబ్ చేసిన పిల్లలు ఫోన్ చేసి చెప్తున్నారు, అన్నయ్య నువ్వు ఈ పార్టీకి చేస్తున్నావు అంటే ఖచ్చితంగా మీ సునీల్ గారికే చేస్తున్నారు బాబు, మీరేం కంగారు పడకండి, అప్పుడు వద్దురు కానీ ఓటు వేయడానికి మేము చెప్పడం జరుగుతుంది. ఈవేళ
చివరిగా ఎవరికి ఓటేస్తారండి మీరు? చివరిగా ఎవరికి ఓటేస్తారు?
ఎట్టి పరిస్థితుల్లోని మాకు పార్టీ అంటే జగన్ గారు అంటేను కూడా ఇష్టమే, కానీ సునీల్ గారు ఖచ్చితంగా ఈవేళ వేయాలమ్మా. ఎందుకంటే మా కోసం కాదు, పిల్లల కోసం వేయాలి. ఎందుకంటే ఆయన గెలిస్తే ఈవేళ కాకినాడ రూపురేఖలు మారిపోతాయి, అది అందరికీ తెలుసు. ఇది సత్యం. ఆయన ఎంపీ.